తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేయాలి అనే లక్ష్య సాధనలో భాగంగా నారాయణకేడ మున్సిపల్ పట్టణంలో మహిళా సంఘాల జాతర శనివారం అత్యంత వైభవంగా జరిగింది ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా స్థానిక శాసనసభ్యులు డాక్టర్ పట్లొల్ల సంజీవరెడ్డి సంగారెడ్డి జిల్లా కలెక్టర్ శ్రీమతి ప్రావీణ్య మరియు నారాయణకేడు సబ్ కలెక్టర్ శ్రీ ఉమాహారతి గారు హాజరయ్యారు ముందుగా స్వయం సహాయక సంఘాల సభ్యులు తాము తయారు చేసిన వివిధ రకాల ఉత్పత్తులతో ఏర్పాటు చేసిన స్టాళ్లను ఎమ్మెల్యే మరియు అధికారులు ప్రారంభించారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే సంజీవరెడ్డి మాట్లాడుతూ మహిళలు కేవలం గృహిణులుగా మాత్రమే కాకుండా ఆర్థికంగా ఎదిగి కుటుంబానికి అండగా నిలవాలని అన్నారు ప్రభుత్వ రుణాలను సద్వినియోగం చేసుకుని స్వయం ఉపాధి మార్గాలను ఎంచుకోవాలని సూచించారు కలెక్టర్ ప్రావీణ్య మాట్లాడుతూ జిల్లా యంత్రాంగం మహిళా సంఘాలకు ఎల్లప్పుడూ అండగా ఉంటుందని వారు తయారు చేసిన ఉత్పత్తులకు మార్కెటింగ్ సౌకర్యం కల్పిస్తామని హామీ ఇచ్చారు వాళ్ళకి ఇక్కడ ప్లేస్ ఇవ్వడం జరిగింది మనం స్టాల్స్ అలాట్ చేసాము వాళ్ళకి బేసిక్ అరేంజ్మెంట్స్ ప్రొవైడ్ చేసి వాళ్ళు వాళ్ళ ప్రోడక్ట్స్ అమ్ముకునేలాగా ఆపర్చునిటీ క్రియేట్ చేస్తున్నాం ఇది వాళ్ళ సేల్స్ కోసమే కాదు మిగతా మహిళలు కూడా డివిజన్లో ఉన్న మహిళలందరూ కూడా చూసి మన తోటి మహిళలు ఏం చేయగలుగుతున్నారు వాళ్ళు ఎట్లా బిజినెస్ నడుపుతున్నారు మనం కూడా నడవచ్చు అని ఒక ఇన్స్పిరేషన్ తీసుకుంటారని అందరికీ తెలిసి రావాలని ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నాం అట్లానే ఇది ఇక్కడ ఒక మంచి ప్లేస్ ఉంది ఈ విక్రయాలు చేసుకోవడానికి సో దట్ ఈ ప్లేస్ కూడా యూటిలైజేషన్లోకి వస్తుంది ఆల్ ఇన్ ఆల్ అందరికీ బెనిఫిట్ అవ్వాలని ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేసుకుంటున్నాం ఈ ప్రోగ్రామ్ మన డిఆర్డిఓ దీన్ని ఇనిషియేషన్ తీసుకొని ఎందుకంటే మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మా కాంగ్రెస్ ప్రభుత్వం కూడా కోటి మంది మహిళలను కోటీశ్వరం చేయాలని చెప్పేసి ఒక కాన్సెప్ట్తో ముందుకు పోతూ ఉంది వాళ్ళకి వడ్డీ లేని రుణాలు ఇవ్వడం తర్వాత బ్యాంకు ద్వారా లోన్లు ఇప్పించి స్వయం సహాయక సంఘాల ద్వారా ఏదైతే వివిధ వ్యాపారాల్లో వారిని ఎస్టాబ్లిష్ చేసి వారికి ఒక ఆదాయం మార్గాన్ని చూపించాలని చెప్పేసి ప్రభుత్వం దీన్ని ప్రతిష్టాత్మక తీసుకుంది దాంట్లో భాగంగానే చాలా చోట్ల ఇంతకు ముందు గతంలో కూడా మనం నీళ్ళ పెట్టడం జరిగింది సో అన్ని మండలాల నుండి మహిళా సంఘాలు ఎన్నో బిజినెస్లు కూడా చేయడం జరుగుతూ ఉంది అట్లాంటిది బొట్టికి కానీ లేదంటే ఇంకా ఈ పొడులు తయారు చేయడం కానీ ఫ్రూట్స్ కానీ లేకపోతే వెజిటేబుల్స్ ఆర్గానిక్ వెజిటేబుల్స్ కానీ ఇంకా ఇతర కాండ్రిమెంట్స్ స్వీట్స్ ఇవన్నీ ప్యూర్ ఆర్గానిక్ దీంతో కాన్సెప్ట్తో తయారు చేయడం జరుగుతుంది కాకపోతే మనం మార్కెటింగ్లో మొత్తం వెనకబడతా ఉన్నాం దాన్ని కలెక్టర్ గారు ఇప్పుడే చెప్పడం జరిగింది అధికారుల దృష్టి కూడా డిస్కస్ పోతూ ఉన్నాం మనం ఏదైతే చేస్తూ ఉన్నామో నిజంగా కూడా చాలా మంచి కాన్సెప్ట్ చాలా బాగా చేస్తుంది ఇంకా కూడా దీన్ని అప్డేట్ చేసి మనం ఒక దాన్ని మంచి ప్యాకింగ్ మంచి లేబిలింగ్ ఇవన్నీ ప్రోడక్ట్స్కి చేసి తర్వాత బల్క్లో మనం ఇక్కడ మార్కెటింగ్ చేస్తే వాళ్ళకి ఇంకా ఎక్కువ ఆదాయం చేకూరుతుంది కాబట్టి దానికి అధికారులందరూ కూడా ఇన్షియేషన్ తీసుకొని ఇంకా అప్డేట్ చేయాలని చెప్పేసి కాకపోతే వీరు ఇంకా మహిళా సంఘాలు ఇంకెవరైతే ఉన్నారో కేవలం లోన్ తీసుకొని ఇతరత్ర ప్రైవేటు పనులకు ఉపయోగం చేసుకోకుండా మనకు స్త్రీనిధి ద్వారా తర్వాత ఇతరత్ర ఇంకా అన్ని విధాలుగా మనకు స్వయం సహాయక సంఘాలకు లోన్ లోన్ జరుగుతూ ఉంది బ్యాంకుల ద్వారా వాటి ఇంకా డైరీ ఉంది మనకి తర్వాత ఇంకా ఈ డైరీ కానీ అట్లాంటి వాటిని ఇంకా చాలా మనకు ఉన్నాయి తర్వాత ఇంకోటి ఇప్పుడే చూస్తే మనం నూడుల్స్ గోధుమ పిండితోని మనం ఇవి సేమియా తయారు చేయడం అట్లాంటిది తర్వాత జొన్న రొట్టెలు కూడా తయారు చేస్తూ ఉన్నారు చాలా ఇరా మహిళా శక్తి కార్యక్రమం భాగంగా ఇక్కడ ఎస్ఎస్జి సంఘాల ద్వారా ఒక మేళా లాగా ఏర్పాటు చేసుకున్నారు రిపబ్లిక్ డే సందర్భంగా టూ డేస్ సండే మండే కూడా ప్రజలందరికీ ఒక మంచి అవకాశం ఉంటుంది ఇక్కడ విజిట్ చేసి మన మహిళా శక్తి కింద లోన్స్ పొందిన వాళ్ళు ఏ వ్యాపారాలు చేస్తున్నారు ఎక్కడ స్థిరపడుతున్నారు అని ఎగ్జాంపుల్ మీకు చూపించడానికి ఇక్కడ ఈ మేళా అనేది ఆర్గనైజ్ చేశాము ఇక్కడ ఈ నారాయణ కేర్ సబ్జెక్ట్లో ఉన్న అందరు ఎస్ఎస్జీ గ్రూప్స్ సూ మె వాళ్ళు వాళ్ళ ప్రోడక్ట్స్ వాళ్ళు ఇంట్లో ఏవేవి వ్యాపారాలు చేస్తున్నారు ఎక్కడ సేల్ చేస్తున్నారు అవన్నీ కూడా ఇక్కడ డిస్ప్లే చేశారు సో నారాయణ కేట్లో ఉన్న మున్సిపాలిటీ ప్రజలు కావచ్చు డివిజన్ ప్రజలు కూడా ఒకసారి వచ్చి అవి చూసి వాళ్ళకి నచ్చింది పర్చేస్ చేసుకోవాలని అలానే ఇంకా బల్క్ ఆర్డర్స్ కొంతమంది మంచి మంచి వంటకాలు చేస్తున్నారు కొంతమంది ఇప్పుడు బ్లౌజెస్ కానీ ఇట్లాంటి శారీస్ సేల్స్ చేస్తున్నాం సో వాళ్ళకి ఇంకా బల్క్ ఆర్డర్స్ ఆపర్చునిటీస్ కూడా వీళ్ళకి ఇవ్వాలి అని కోరుతున్నాము ఎందుకంటే చేసే ప్రోడక్ట్స్ అన్నీ కూడా చాలా ప్యూర్గా ఆర్గానిక్ ప్లస్ మంచి క్వాలిటీ ప్రోడక్ట్స్ మన సెచ్ గ్రూప్స్ చేస్తారు కాబట్టి వాళ్ళని ఇంకా ప్రోత్సహించాలనేది కోరుతున్నాం ఈ ప్రోగ్రాము సబ్ గారు అలానే ఎమ్మెల్యే గారు కలిసి ఇక్కడ ఏర్పాటు చేసినందుకు వాళ్ళు కూడా ధన్యవాదాలు హాయ్ దిస్ ఇస్ స్వాతి దీక్షిత్ ప్లీజ్ సబ్స్క్రైబ్ స్కేస్ ఫ్లై టీవీ